Hello dear friends, మీకు తెల్లవారుజామున మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య హఠాత్తుగా మెలకువ వచ్చి మనసు చాలా హాయిగా అనిపిస్తుందా? ప్రతిరోజు అదే టయానికి మూడు టు ఐదు మధ్య మెలకువ వస్తుందా? అయితే ఈ వీడియో మీకు వస్తుంది. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే, హైదరాబాద్లో సెప్టెంబర్ ఏడవ తారీఖు ఆదివారం నాడు ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం most powerful business class conduct చేస్తున్నాం. ఫస్ట్ టైం అంటే అంత క్రితం క్లాసెస్ కండక్ట్ చేసాం, రిచ్ క్లాసెస్. కానీ ఇది అడ్వాన్స్డ్ గా ఒక మెట్రో నగరాల్లో వ్యాపారవేత్తలుగా, సెలబ్రిటీలుగా, డబ్బు సంపదలతో కోరుకున్న ఇంట్లో అప్పులు లేకుండా చాలా చక్కగా ఇతరులకు ఎంప్లాయ్మెంట్ ఇచ్చే స్టేజ్ లో యూనిక్ గా, స్పెషల్ గా ఏది పట్టుకుంటే అది బంగారం అయ్యేలాగా అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎలా పొందాలి, పాజిటివ్ ఆరాతో మీరు ఎక్కడికైనా పని అయ్యేలాగా ఒక మిరాకిల్ పర్సన్ గా ఆరా మీకు ఎక్కువగా ఉండి అన్ని పనులు జరిగేలాగా ఆ అడ్వాన్స్డ్ బిజినెస్ క్లాస్ లో మనీని ఆకర్షించడం, అప్పుల నుంచి బయటపడడం, కోరుకున్న ఇంటిని ఆకర్షించడం, లైఫ్ ని ఆకర్షించడం, లైఫ్ పార్ట్నర్ ని మంచి వ్యక్తిని ఎలా కోరుకోవాలి, బ్యూటిఫుల్ లైఫ్ ని అద్భుతంగా ఎలా డిజైన్ చేసుకోవాలి, ఇలాంటి అనేక విషయాలు ఉంటాయి. లాస్ట్ లో వన్ టు వన్ విడిగా స్పెషల్ గా పర్సనల్ గా మాట్లాడి మీ ప్రాబ్లమ్స్ కి రెమెడీస్ ఇస్తూ హీలింగ్ ప్రేయర్, నెగిటివ్స్ పోవడానికి కూడా కొత్తగా ఉంటుంది క్లాస్. అయితే నిజంగా లైఫ్ మారాలి, ఇలా సాధారణమైన జీవితం కాకుండా నాకంటూ ఒక క్రియేటివిటీని, పేరు ప్రఖ్యాతుల్ని ఒక యూనిక్ గా ఇతరుల కంటే భిన్నంగా గొప్పగా ఎదగటానికి నా లైఫ్ ని డిజైన్ చేసుకోవాలనే కాంక్ష, విపరీతమైన కోరిక, అలాంటి లక్షణాలు ఉంటే మీరు ఈ క్లాస్కి అటెండ్ అవ్వచ్చు. దాని ద్వారా ప్రయోజనం ఉంటుంది. కొత్తగా ఎలా క్రియేట్ చేసుకోవాలి లైఫ్ ని తెలుసుకుంటారు. ఈ సెప్టెంబర్ ఏడవ తారీఖు ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు హైదరాబాద్ లో జరిగే స్టార్ హోటల్ ఈ క్లాస్ కి ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగానే మీరు బుక్ చేసుకోవాలి, ఎన్రోల్ చేసుకోవాలి. అదేవిధంగా మనం ప్రతి నెల మెడిటేషన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం ఫస్ట్ వీక్ లో. అట్లా ఈ రాబోయే సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు దాకా రోజుకు ఒక సబ్జెక్ట్ చొప్పున ఉదయం ఐదింటి నుంచి ఆరింటి వరకు నెగటివ్స్ పోవటానికి, మన ఆత్మని శుద్ధి చేసుకోవటానికి, సబ్ కాన్షియస్ మనసులో పెరిగిపోయిన చెత్త అంతా కూడా అది ఏ పని అవ్వకుండా అడ్డుకుంటా ఉంటుంది. చెడు శక్తులకి నిలయంగా మారిపోయి ఉంటుంది ఇల్లు, మనుషులు కూడా. ఎప్పుడు చూసినా డిప్రెషన్ లో ఉండటం, అసహనంగా ఉండటం, చిరాగ్గా ఉండటం, దేని మీద ధ్యాస పెట్టలేకపోవటం అంటే నెగటివ్ కొండలాగా పెరిగిపోయింది అన్నట్టు. ఆత్మశుద్ధి జరిగి ఆ పట్టిన దరిద్రం అంతా వదిలిపోయి ఆరా పెరిగి చాలా చక్కగా ఏది పట్టుకుంటే దాన్ని పొందేలాగా ఆ నెగిటివ్ని పోగొట్టుకోవటం దగ్గర నుంచి ఇంట్లో ఉన్న ఆ చెడు శుద్ధిని తీసేసి మంచిని ఆకర్షించడానికి, డబ్బుని ఆకర్షించడానికి, అప్పుల నుంచి బయటపడడానికి, ఇంకా మీరు కోరుకున్న జాబ్ దగ్గర నుంచి, మ్యారేజ్ దగ్గర నుంచి ఏ పని అవ్వకుండా ఎప్పటి నుంచో ఇబ్బంది పెడుతున్న నెగిటివ్ పోవటం కోసం ప్రతిరోజు ఒక సబ్జెక్ట్ ఉంటుంది. ఆన్లైన్ క్లాసెస్ జూమ్ లింక్ ద్వారా, జూమ్ యాప్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే మీ ఇంట్లోనే ఉండి ఉదయం ఐదింటి నుంచి ఆరింటి దాకా ఈ జూమ్ లింక్ ద్వారా ఈ ఐదు రోజుల క్లాసెస్ మీరు అటెండ్ అవ్వచ్చు. ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి ఈ ఆగస్టు ముప్పయో తారీఖు లోపు, ముప్పై ఒకటి లోపు. అప్పుడు మీకు లింక్ పంపించడం జరుగుతుంది. లేకపోతే మనం పర్సనల్ క్లాసెస్ కండక్ట్ చేస్తుంటాం. డైరెక్ట్ గా ఆఫీస్కి వచ్చి వన్ టు వన్ మీకు మాత్రమే స్పెషల్ గా క్లాస్ కావాలి, ప్రపంచంలో గొప్పగా ఎదగాలి, ఆ స్టేజ్ కి నేను వెళ్ళాలి అనే కాంక్ష ఉన్నప్పుడు ఒక సెలబ్రిటీగా ఏ రంగంలోనే అడుగు పెట్టాలన్నా business class, personal classes, marriage కోసం, ఇంకా పర్సనల్ ఇష్యూస్ ఉంటాయి, ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చి ముందుగా బుక్ చేసుకుని మీరే కొంతమంది ఒక టీం కింద ఏర్పడి కూడా వచ్చి నేర్చుకోవచ్చు. అలా కూడా మీకోసం స్పెషల్ గా కేటాయించడం జరుగుతుంది. అలా అదేవిధంగా ప్రతిరోజు అంటే తెల్లవారుజామున ఎర్లీ మార్నింగ్ మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్య మీకు నిజంగా మెలకు వస్తుందంటే మీరు అదృష్టవంతులు. అదేంటి సార్ మూడింటి నుంచి ఐదింటి మధ్య మెలకు వస్తేనే అదృష్టవంతులు అంటే అది అందరికీ రాదు. ఆ వ్యక్తి ద్వారా ఈ ప్రపంచంలో ఆ వ్యక్తిని దేనికో ఉపయోగించటానికి, పేరు ప్రఖ్యాతులతో గొప్పగా ఎదగటానికి, ఒక బిజినెస్ మెన్ గా, లేకపోతే ఒక ఆధ్యాత్మికవేత్తగా, ఒక పొలిటికల్ లీడర్ గా ఇంకా ఏదో ఈ వ్యక్తి ద్వారా ఉపయోగం ఉంది ప్రపంచానికి. అలా ఉపయోగం ఉంటేనే మూడు మధ్య ఐదు, మూడు టు ఎర్లీ మార్నింగ్ ఐదు మధ్య ఆ వ్యక్తికి మెలకువ వచ్చేలా చేస్తుంది. ఆ వ్యక్తికి ఆ జ్ఞానం అప్పుడు తట్టదు. ఆ ఏదో మెలకువ వచ్చిందని మళ్ళీ పడుకుంటారు, చాలా మంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. సో దానికి రీజన్ ఉందన్న సంగతి వారికి తెలియదు. ఒక లా ఆఫ్ అట్రాక్షన్ తెలిసేంత వరకు, ఒక గురువు చెప్పేంత వరకు అందులో ఒక మహిమ దాగి ఉంది అన్న సంగతి వారికి తెలియదు. నిజంగా మూడు ఐదు మధ్య మెలకు వస్తుందంటే మీరు గొప్పవాడుగా మారతారు రాబోయే రోజుల్లో. ఆ సమయంలో అనంత విశ్వశక్తి మిమ్మల్ని పిలుస్తుంది, నీతో ఈ ప్రపంచానికి ఒక పని ఉంది, నీ పేరు ప్రఖ్యాతులు, నువ్వు ఈ ప్రపంచానికి ఏదో ఒక మిరాకిల్ సృష్టించే వ్యక్తిగా తయారు చేయటానికి, మీలోని జ్ఞానాన్ని పంప పెంపొందించడానికి, నీలో కాంక్ష ఏముందో దాన్ని వెల్లడి చేయి నాలోకి, నేను ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి నిన్ను ఆ స్టేజ్కి తీసుకువెళ్తానని ఆ అర్థం అనమాట. అప్పుడు పీస్ ఆఫ్ మైండ్ తో ఉంటుంది, చాలా ప్లెజెంట్ గా ఉంటుంది, పిన్ డ్రాప్ సైలెన్స్ తో అక్కడ విశ్వశక్తి ద్వారాలు ఓపెన్ అవుతాయి, అంతా కూడా ఎనర్జీ లెవెల్స్ అన్ని త్వరగా విశ్వంలోకి వెళతాయి. సో ఈ ఐదు లోపు మెలకు వస్తే ఆ వ్యక్తుల జీవితం ఎలా ఉంటుంది? వారిని ఏదో ఒక కార్యక్రమానికి విశ్వం ఎన్నుకుంటుంది. అయితే అలా విశ్వం ఎన్నుకుంటుంది, ఈ విధంగా నాకు మెలకు వచ్చేలా చేస్తుంది, నా లైఫ్ చేంజ్ అవుతుంది అని సంగతి వాళ్ళకి తెలియదు. అలా మీకు మెలకు వచ్చినప్పుడు త్రీ తర్వాత వెంటనే మీరేం చెప్పాలి?
అనంత విశ్వ మేధస్సుకు కృతజ్ఞతలు చెప్పాలి. నాకు ఇలా ఆరోగ్యకరంగా, రీఫ్రెష్గా, చక్కగా మెలకు వచ్చేలా చేసావు అంటే నా జీవితాన్ని నువ్వు ఏదో గొప్పగా తీర్చిదిద్దటానికి, ప్రపంచానికి నా ద్వారా ఏదో గొప్ప కార్యాలు చేయడానికి, ఒక పొలిటికల్ లీడర్ గానా, ఒక వ్యాపారవేత్తగానా, ఒక ఆధ్యాత్మిక పర్సన్ గానా, మరొక రంగంలో బిజినెస్ మ్యాన్ గానా, లేకపోతే ఇంకా ఆ వ్యక్తుల యాటిట్యూడ్ ఏముందో దాన్ని బయటకు వెలుగు తీసి ప్రపంచానికి ఉపయోగపడేలా చేస్తుంది. సో ఈ వ్యక్తి కృతజ్ఞుడై ఉండాలి. ఏమీ అర్థం కావట్లేదా, మీరు సైలెంట్ గా thank you చెప్పాలి. ఓ మహోన్నతమైన విశ్వ మేధస్, నన్ను నువ్వు ఈ విధంగా మెలకు వచ్చేలాగా నన్ను లేపావు అంటే నేనేం చేయాలో ఆ మార్గాన్ని కూడా నువ్వే చూపిస్తావు. నాలోని దైవశక్తి ద్వారా నేను దేనికి పనికొస్తాను, ఏం చేస్తే ఆ రంగంలో డెవలప్ అవుతాను, నాలోని అంతులేని జ్ఞానాన్ని వెలికి తీసి ఆ సమయంలో నువ్వే నాకు మార్గాన్ని చూపిస్తావు అంటూ మీకేదన్నా కోరికలు ఉన్నప్పుడు ఆ కోరికలు ఆల్రెడీ మేనిఫెస్ట్ అయినట్టుగా ఆ గ్రాటిట్యూడ్ ను చెప్పాలి. సో అప్పు ఉంటే తీరిపోయినట్టుగా, లేదా ఒక జాబ్ కోరుకుంటున్నారు, ఒక కంపెనీ సీఈఓ గానా లేకపోతే పెద్ద ఎంఎన్సీ కంపెనీలో ఎక్కువ ప్యాకేజీతో కోరుకున్నప్పుడు భయపడకూడదు. ప్రపంచవ్యాప్తంగా ఒక పేరు సంపాదించడానికి సమయం మూడు ఐదు మధ్య మీలోని అంతులేని జ్ఞానాన్ని వెలికి తీసి ఆ విశ్వంలోకి మీ కోరికలను ఒక్కొక్కటి చెప్పాలి. మనీ కావాలా, లేకపోతే కంపెనీ పెట్టాలా, లేకపోతే సైంటిస్ట్ అవ్వాలా, డాక్టర్ అవ్వాలా, యాక్టర్ అవ్వాలా, మీ ఇంటెన్షన్ ఏంటనేది బలంగా కంప్లీట్ అయిపోయినట్టు, సులభంగా అన్ని అవకాశాలు మీ చుట్టూ చేరినట్టు, ప్రతి ఒక్కరూ అన్ని మీకు సహకరిస్తున్నట్టు, ఆ అంతులేని జ్ఞానాన్ని మీకు అనంత విశ్వశక్తి ద్వారా, మీలోని ఆత్మ ద్వారా ఆ విశ్వశక్తి మనలోని దైవశక్తిని మేల్కొల్పుతుంది. మనం గ్రాటిట్యూడ్ చెప్పాలి. ఈ సమయంలో ఇంత గొప్పగా నన్ను నిద్రలేపావంటే నాతో ఏదో పని ఉంది, అదేంటో నువ్వే నాకు సులభంగా తెలియచేస్తావు, thank you so much అంటూ గ్రాటిట్యూడ్ చెప్పాలి, thank you చెప్పాలి. సో మీకు ఏ ప్రాబ్లం అయితే ఉందో, ఏది లోటు ఉందో అది కంప్లీట్ అయినట్టు, దాన్ని పొందినట్టు thank you అంటూ ఆ ఇమాజినేషన్ ని మెడిటేషన్ స్థితిలో మీరు పంపించాలి. సో అలా జ్ఞానం ఇవ్వమని, ఏ రంగంలో అడుగు పెడితే బాగుంటానో, ఒక బిజినెస్ మ్యాన్ గానా మీకు ఏ రంగం అయితే ఇష్టమో ఆ సమయంలో గుర్తొచ్చినప్పుడు దాన్ని మీరు ఆ విషయంలోకి పంపించాలి తెలివిగా, నమ్మకంతో. ఇలా పంపించే విషయాలు కానీ మూడు ఐదు మధ్య నేను లేస్తున్నానని కానీ మీరెవరికీ ముందుగా చెప్పకూడదు. మీరు ఒక గురువు ద్వారా నేర్చుకున్నా సరే ఆ నేర్చుకున్న విషయాన్ని కూడా ఎవరితోనూ షేర్ చేయకూడదు. అది పనిచేయదు. అదొక మంత్రం. అది ఎప్పుడు విడుదలవ్వాలో ఆ సమయం వచ్చినప్పుడు అది ఓపెన్ అవుతుంది. ముందే మీరు లీక్ చేసేస్తూ ఉంటే అవతల వ్యక్తులకి లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు.
నవ్వుతారు, ఎగతాళి చేస్తారు, ఇంకేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు. ఎందుకంటే వాళ్ళకి లా ఆఫ్ అట్రాక్షన్ లో కనీసం ఏబిసిడీలు కూడా రావు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? మన ఇండియాలో ninety nine percent ninety nine point ninety nine అంటే zero zero one percent percent కూడా లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు. మనకు కూడా మూఢనమ్మకాలు ఏంటంటే వెళ్ళి పని చేయాలి, లేకపోతే దేవుణ్ణి పూజించాలి, ఈ రెండే తెలుసు. ఇది లా ఆఫ్ అట్రాక్షన్ అనుకుంటారు, అది కానే కాదు. ఎన్ని సంవత్సరాల నుంచి ఆ పనులు చేస్తున్న వాళ్ళకి ఎలాంటి ప్రయోజనం లేదు. ఒకటే శక్తి నడిపిస్తుంది, విశ్వశక్తి. అది నీకు మెలకువ వచ్చేలా చేసిందంటే ఆ సమయంలో ఆ లైఫ్ ఆ వ్యక్తి ఖచ్చితంగా చేంజ్ అవుతాడు. ఆత్మవిశ్వాసంతో thank you చెప్తూ ఒళ్ళు పులకించిపోయేలాగా ప్రేమతో ఆ విశ్వంలోకి మీ కోరికలను ఈ సమయంలో నేనేం చేయాలో మార్గదర్శనం చేస్తావు, నా చుట్టూ ఏంజల్స్ రక్షణగా ఉంచుతావు, నాలోని దైవశక్తిని నా రేపటి భవిష్యత్తు వైపు మళ్లించేలాగా ఆలోచనలను ఆ విధంగా నేను మెడిటేషన్ లో చూపించేలాగా అంతులేని శక్తిని, జ్ఞానాన్ని నువ్వే ఇస్తావు. ఏ గురువు ద్వారా నా లైఫ్ మారుతుందో ఆ గురువుని కూడా నువ్వే చూపిస్తావు అంటూ ప్రేమతో మీరు న్యాయబద్ధంగా నిజాయితీగా అడగండి. ఖచ్చితంగా కొద్ది రోజుల్లో మీలో మార్పులు చూసి మీరు ఆశ్చర్యపోతారు. గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా, ఒక రోండా బర్న్ గాని, గాంధీజీ గాని, మన పెద్ద పెద్ద నాయకులు, లీడర్సు, దేశ ప్రధానులు, రాష్ట్ర ముఖ్యమంత్రులు, హీరోలు, సైంటిస్టులు, సెలబ్రిటీస్, పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా ఆ సమయంలో మెలకుగా ఉంటారు. ఇది సత్యం. అలా మెలకుగా ఉన్న వాళ్ళే డెవలప్ అయ్యారు. ఎవరొకరు రైతులు పొలానికి వెళ్ళేటప్పుడు, టీ స్టాల్కి వెళ్ళేటప్పుడు, ఇంకో కూరగాయలకు వెళ్ళేవాళ్ళు మెలకుగా ఉంటారు కదండి అంటే దానికి సంబంధమే లేదు. వారు దీని ఆలోచన పట్టించుకోరు, లెగిసిపోయి వాళ్ళ పనులకు వెళ్ళిపోతారు, పొలానికో కూరగాయలకో మార్కెట్కో. ఆ సమయంలో వాళ్ళు ఆ బిజినెస్ చేయాలి, అలా వెళ్ళిపోతుంటారు. విశ్వాన్ని కోరుకోవాలనే సంగతి వాళ్ళకి తెలియదు. అలా ఎవరు పడితే వాళ్ళు లేస్తున్నారు కదా అంటే వారికి దీనికి సంబంధం లేదు. వారు వారి పనుల నిమిత్తం లేచి వెళ్తున్నారు అలారం పెట్టుకుని. వాళ్ళు గొప్పవాళ్ళు అవుతారా లేదా అని వాళ్ళ తెలివితేటలను బట్టి ఆధారపడదు. కానీ యూనివర్సే మెలకు వచ్చేలా చేయటం ద్వారా అక్కడ మనం పరిణితి చెంది ఆలోచించాలి. ఈ సమయంలో నాకు మెలకు వచ్చిందంటే ఖచ్చితంగా నా లైఫ్ మారుతుంది, అందుకు నేను కృతజ్ఞుడు, thank you universe అంటూ ప్రేమపూర్వకంగా చెప్పాలి. నువ్వే నా జీవితాన్ని నేనేం చేయాలో అన్ని ఆదేశిస్తావు, అవే చూపిస్తావు, నీకు నా కృతజ్ఞతలు. ఒకవేళ నేను ఏదైనా తెలియక తప్పులు చేసినట్లయితే క్షమాపణ చెప్తున్నాను, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ హో హోపోనోపోనో ప్రేయర్ చెప్పండి. చెప్పినప్పుడు ఆ చెడు ఏదైతే ఉందో ఆ నెగిటివ్ అంతా శుద్ధ అయిపోయి మీకు అన్ని విశ్వ సంపదల ద్వారాలు ఓపెన్ అవుతాయి. ప్రకృతి మీకు సహకరిస్తుంది. పిచ్చుకలు, కోకిలలు, కాకులు, అన్ని పక్షులు మీకోసమే పాడతాయి. ఆ కిలకిలలు మీకు వినిపిస్తాయి.
చాలా అందమైన ఆ సిచ్యువేషన్ అంతా కూడా ప్లెజెంట్ గా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. అన్ని మీకు అనుకూలంగా మారిపోతాయి అన్నమాట. సో అలా thank you చెప్పడం ద్వారా యూనివర్స్ కి కృతజ్ఞుడై ఉండడం ద్వారా ఈ భూమిలో ఉన్నటువంటి పక్షులు, జీవరాశులు, మనుషులు, రాయి, రప్ప, డబ్బు, సంపదలు, వ్యక్తులు, అన్ని ఏంజల్స్, ప్రాపంచిక శక్తులు అన్ని మనకు అనుకూలంగా మారతాయి. ఎప్పుడు మనం విశ్వశక్తికి thank you చెప్పినప్పుడు, కృతజ్ఞతలు చెప్పినప్పుడు, ఈ సమయంలో నాకు నిద్ర లేపినందుకు నీకు నా కృతజ్ఞతలు, ఇంత సంపూర్ణ ఆరోగ్యంతో నన్ను నిద్ర లేపిన జీవితాన్ని అత్యంత వైభవంగా గొప్పగా మార్చుకోవటానికి నాకు అవకాశం ఇచ్చినందుకు నీకు నా కృతజ్ఞతలు అంటూ మీలోని కోరికలను మీరు ఏం అవ్వాలనుకుంటే ఆల్రెడీ ఒక ఐడియా ఉంటే దాన్ని విశ్వంలోకి పంపించాలి. మనీ మెడిటేషన్ చేయాలి ప్రేమతో, శ్రద్ధగా. మీరు చేసే ప్రతిదీ మీకు తప్ప ఎవరికి తెలియకూడదు, చెప్పకూడదు. ముందుగా చెప్తే దానికి ఫలితం ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. మూడు టు ఐదు మధ్య మెలకు వస్తుందంటే ఆ సమయాన్ని మెలకువగా ఉన్న తర్వాత మీ రేపటి భవిష్యత్తును డిజైన్ చేసుకోవటానికి ఆ విశ్వానికి thank you చెప్పి అది కంప్లీట్ అయినట్టుగా ప్రేమపూర్వకంగా ఆలోచనలోని డబ్బు కలిగి ఉన్నట్లు, మీరు ఏ రంగంలో చదువుకోవాలా, ఎగ్జామ్స్ రాయాలా, లేకపోతే ఇంటర్వ్యూకి వెళ్ళాలా, అక్కడ ఖచ్చితంగా మీకు జాబ్ వచ్చినట్టు, లేకపోతే ఇంకో సమస్య తీరిపోవాలా, సమస్య తీరిపోయినట్టు thank you చెప్తూ ఆ ఆటంకాలన్నీ తొలగించమని ఆ గంట సేపు లేకపోతే ముప్పై నిమిషాల, పావు గంట, నలభై నిమిషాలు ఎంతసేపు చేస్తారో ఆ సమయాన్ని చాలా శ్రద్ధగా, అంత పీస్ఫుల్ సమయంలో ఎక్కువగా పాజిటివ్ శక్తులు, ఏంజల్స్ తిరుగుతూ ఉంటాయి, పాజిటివ్ ఎనర్జీ అంతా పాస్ అవుతా ఉంటది. ఆ సమయాన్ని రాకెట్ లాగా విశ్వంలోకి మీ కోరికలు వెళ్ళిపోతాయి. అంత ప్రేమగా, శ్రద్ధగా, ఇష్టంగా పులకించిపోతూ, సంతోషపడిపోతూ thank you చెప్తూ ఆ కోరికలను ఒక్కొక్కటి ప్లే చేస్తూ విశ్వలోకి పంపారు. అలా శ్రద్ధ పెట్టి మీరు పంపించినప్పుడు అద్భుతాలు జరుగుతాయి అన్నమాట. అనంత విశ్వశక్తికి ఎప్పుడు thank you చెప్తూ ఉండాలి. నాకు డబ్బు, సంపద, ఆరోగ్యం అన్ని ఇచ్చావు, thank you universe అంటూ హోపోనోపోనో చెప్పండి. ఈ ఆటంకాలు తీసేయమని I'm sorry, please forgive me, thank you, I love you అంటూ హోపోనోపోనో ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది జీవితాల్లో వెలుగు నింపింది అనమాట. ప్రతి పని ఖచ్చితంగా అవుతుంది. విశ్వాసంతో హోపోనోపోనో చెప్పినప్పుడు ప్రతి నెగిటివ్ కూడా క్లియర్ అయిపోతుంది. ఆత్మవిశ్వాసంతో, నమ్మకంతో పాజిటివ్ గా చెప్పాలి. ప్రతి కోరిక విశ్వంలోకి పాజిటివ్ గా పంపించండి. ప్రతి తెల్లవారుజామున మీ జీవితాల్లో అద్భుతాలు జరుగుతాయి. మీరు కోరుకున్న ప్రతి కోరిక చక్కగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీ జీవితాల్లో సంపూర్ణ ఆరోగ్యంతో పాటు మీ కుటుంబం, మీ బిడ్డలు ఎప్పుడు కూడా ఎప్పుడు చక్కటి జీవితాన్ని జీవిస్తూ అనంత విశ్వశక్తి యొక్క రక్షణలో, ప్రాపంచిక శక్తులు, ఏంజల్స్ రక్షణలో మీ కుటుంబం డబ్బు సంపదలతో, అష్టైశ్వర్యాలతో చాలా బాగుండాలని మిమ్మల్ని ఆశీర్వదిస్తూ అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you.